జై శ్రీరామ్. పెన్నా నది ఒడ్డున గొబ్బెమ్మల పండుగ. కనుమ పండుగ తరువాతి రోజున గొబ్బెమ్మలను నిమజ్జనం చేసే కార్యక్రమం. అందులో భాగంగా సంక్రాంతి సంబరాలు చూడండి, గాలిపటాలు. పెన్నా నది ఒడ్డున ఆటపాటలతో పిల్లలు, పెద్దలు అందరూ చాలా ఆనందంగా గడిపే రోజు ఈ గొబ్బెమ్మల పండుగ.
సంగీత విభావరి కార్యక్రమం.
అనేక రకాలైన కార్యక్రమాలను ఇక్కడ ఏర్పాటు చేస్తారు. కోలాటాలు, అదేవిధంగా భజనలు, పాటలు, ఆటలు, కామెడీ స్కిట్స్ లాంటివి, యాంకర్స్ వచ్చి ప్రోగ్రామ్స్ చేయటము, అన్ని రకాలుగా ఇక్కడ సందడి అనేది ఉంటుంది.
ముఖ్యంగా
ఇలా అందరూ ఇంటి దగ్గర నుంచి ఏదో ఒక ఆహార పదార్థాలు తెచ్చుకొని చక్కగా కలిసి కూర్చొని సరదాగా స్నేహితులతోటి ఆడుతూ పాడుతూ గాలిపటాలను చక్కగా ఏ విధంగా ఎగరేస్తూ చాలా సరదాగా గడుపుతారు. పీచు మిఠాయిలు పిల్లలకి కావాల్సినవన్నీ ఇక్కడ అమ్ముతూ ఉంటారు.
చప్పట్లు గట్టిగా.
ఇదిగోండి స్టేజ్ ఇక్కడ ఏర్పాటు చేశారు.
Thank you.
స్టేజ్ మీద పిల్లలు పాటలు పాడడానికి చాలా చక్కగా పాడారు. వీళ్ళు మొదలు పెట్టబోతూ ఉన్నారు. అలాగే ఇక్కడ భరతనాట్యం వేయడానికి పిల్లలు సిద్ధమవుతూ ఉన్నారు. అన్ని రకాల కార్యక్రమాలు చాలా సందడి సందడిగా జరుగుతాయి. ఒక తిరునాళ్ళలాగే ఉంటుందన్నమాట. సంక్రాంతి సంబరాల్లో ఇది ఒక భాగం. ఈ గొబ్బెమ్మల పండుగను చాలా విశిష్టంగా ఏర్పాటు చేస్తారు. పైన ట్రైన్ పోతూ ఉంది చూడండి.
పిల్లలు ఇసుకలో ఆటలు ఆడుతూ ఉన్నారు. ఇసుకలో ఇళ్ళు కట్టడము, అన్ని రకాల ఆటలు ఆడుతూ ఉంటారు. చక్కగా స్నేహితులతో, బంధువులతో కలిసి వస్తారు. వచ్చి ఆనందంగా ఇక్కడ ఆటపాటలతో గడుపుతారు. కోలాటం జరుగుతూ ఉంది ఇక్కడ. ఇదిగోండి ముఖ్యమైన పండుగ గొబ్బెమ్మల పండుగ. ఈ పండుగ రోజు ఇక్కడ రంగనాథ స్వామి, నెల్లూరులోని ప్రముఖమైన దేవాలయాలకు సంబంధించిన అందరు దేవుళ్ళు కూడా ఇక్కడ కొలువు తీరుతారు. రాజరాజేశ్వరి అమ్మవారు, వెంగమాంబ, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, ఇలా ప్రముఖమైన దేవస్థానాల నుండి ఆయా మూర్తులను ఇక్కడ తీసుకొని వచ్చి కొలువు తీర్చుతారు. అందరూ భక్తులందరూ ఈ ఏటి దగ్గరకి ఏటు పండుగ సందర్భంగా, గొబ్బెమ్మల పండుగ సందర్భంగా ఇక్కడికి వచ్చి అందరి స్వాములను ఒకే దగ్గర దర్శనం చేసుకొని ఆనందిస్తూ ఉంటారు. చూడండి ఎంత చక్కగా ఏర్పాటు చేశారు. అందరు దేవుళ్ళు ఒక్క దగ్గరే. నెల్లూరులోని ప్రముఖ దేవస్థానాలకు సంబంధించిన అన్నీ ఇదిగోండి మూలాపేట శివాలయం, శివుడు, ఈ విధంగా మొత్తం ఒక్క దగ్గరే ఏర్పాటు చేసి కన్నుల పండుగగా భక్తులకు కనువిందు.
నవ్వడం అనేది యోగం.
ఇక్కడ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారు, నెల్లూరు గ్రామ దేవత.
నాలుగు విధాల చేయటం అనేది పాత మాట. నవ్వు 40 విధాల గ్రేట్ అనేది నేటి మాట.
చూడండి ఎంతో సంతోషంగా ఉంటుంది.
ఎందుకంటే స్ట్రెస్ ప్రపంచంలో బ్రతుకుతున్నాం మనం.
అందుకే పిల్లలు, పెద్దలు అందరూ కూడా చాలా ఉత్సాహంతో ఈ ఏటి పండుగ, గొబ్బెమ్మల పండుగలో పాల్గొంటారు.
ఆ స్ట్రెస్ను పోగొట్టే ఏకైక ఆయుధం నవ్వు. కనీసం మనిషి 5 నిమిషాల పాటు నవ్వుకుంటే రోజు
ఆనందంగా ఇక్కడ ఆటపాటలతో గడుపుతారు. ఇక్కడ ఏర్పాటు చేసిన అన్ని రకాల కార్యక్రమాలు చాలా ఉత్సాహపూరితంగా, ఆనందంగా అందరికీ సంతోషాన్ని ఇచ్చేవిగా ఉంటాయి. అదేవిధంగా ఒక తిరునాళ్ళ సందడి అన్నమాట.
చప్పట్లు కొడితే ఇలాంటి పర్ఫార్మెన్స్ గట్టిగా.
మనకు కావలసిన అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఉంటారు.
Thank you, thank you అందరికీ. మీ అందరికీ కూడా పండుగ శుభాకాంక్షలు, గొబ్బెమ్మల పండుగ శుభాకాంక్షలు.
అంటే సంతోషం పడేవి, పిల్లలకు ఆట బొమ్మలు లాంటివి ఇవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. ఇదిగోండి ఏసీఎన్ వాళ్ళు ఇక్కడ గొబ్బెమ్మల పండుగను కవరేజ్ చేస్తున్నారు. కెమెరామ్యాన్, యాంకరు అందరూ వచ్చి ఇక్కడ విశేషాలన్నీ కూడా షూట్ చేసుకొని వెళ్తూ ఉన్నారు.
ఇలా ఒక్క దగ్గరే దేవతలందరూ కొలువై ఉండడము నిజంగా చాలా ఆనందంగా, సంతోషంగా, కన్నుల పండుగగా ఒక భక్తిపూర్వకమైన వాతావరణం ఉంటుంది. అదేవిధంగా ఇదిగోండి కేరళ డ్రమ్స్ అంటారు కదా, ఇలాంటి ఆనందదాయకమైన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. చక్కగా పెన్నా నది ఒడ్డున నదిని చూస్తూ, ఇలాంటి కార్యక్రమాలన్నీ చూస్తూ, వాళ్ళకి ఇష్టమైన ఆటపాటల్లో నిమగ్నమవుతూ ప్రజలందరూ కూడా చాలా ఆనందాన్ని ఇక్కడ చూస్తారు. అందుకే తప్పకుండా కూడా ఈ సంక్రాంతి సంబరాల్లో అందరూ పాలు పంచుకుంటూ ఉంటారు.
కార్యక్రమం నేను మొదలుపెట్టిన విఘ్ననాయకుని ఆశీస్సులతో మొదలు పెడతాం.
ఇదిగోండి మహిళలు ఇక్కడ గొబ్బెమ్మల ఆటపాటలు,
ఆ వినాయకుడిని స్తుతిస్తూ గానానికి గానమే ఈరోజు మీ అందరి కార్యక్రమాన్ని చేస్తున్నాం.
ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఈ ఏటి పండుగ రోజు.
మరి
ఎన్ని రకాల బొమ్మలు చూడండి, పిల్లలకు కావాల్సినవన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఆడుకునే బొమ్మలు మాత్రమే కాదు, తినుబండారాలు కూడా రకరకాలవి ఈ పిల్లలు ఇష్టపడే లాంటివి అన్నీ ఉంటాయి. కాబట్టి ఇటు పిల్లలకి సంతోషము, అటు పెద్దలకు ఆనందము. పండుగ సంబరం అంతా ఈ ఏటి పండుగ రోజు కనిపిస్తుంది. గాలిపటాలు ఎగరేసే వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఇక్కడికి వచ్చి రకరకాలైన గాలిపటాలను ఎగరవేస్తూ ఉంటారు. ఈ విధంగా తినే పదార్థాలు, అదేవిధంగా ఆడుకునేవి, ఇవిగోండి బెలూన్స్ లాంటివి, ఒకటి కాదు ఎన్ని రకాలో ఇక్కడ. మన ఓపిక తిరిగినంతసేపు చూసినంతసేపు చూడొచ్చు. ఇదిగోండి ఫ్లూట్స్, బోరలు, పిల్లలు అవి కొని ఈ సందడి అంతా వాళ్ళదేనమాట, ఊదుతూనే ఉంటారు. ఆ సౌండ్స్, ఈలలు, పీకలు సౌండ్స్, ఆ విధంగా ఆనందంగా గడుపుతూ ఉంటారు వాటిని అన్నిటిని ఆడుకుంటూ వాళ్ళు.
జనం చూడండి అసలు ఎంతమంది ఉన్నారు. ఇంతమంది ఒక్క దగ్గర ఉండి పెద్దలు పిల్లలు అని తేడా లేకుండా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆడపిల్లలకు కావలసిన వస్తువులు కూడా అంటే గాజులు, కమ్మలు, బొట్టు బిళ్ళలు ఇలాంటివన్నీ, క్లిప్స్ రకరకాలు చూడండి ఎన్ని రకాలుగా జడలకి వేసుకునే బ్యాండ్స్. తిరునాళ్ళే ఇవి ఉంటాయి అవి ఉండవు అని లేకుండా అన్ని రకాలుగా పిల్లలకి అవసరమైనవన్నీ కూడా పెట్టేస్తారు. చక్కగా కావాల్సినవన్నీ ఏరుకొని తీసుకుంటూ ఉంటారనమాట. ఇదిగోండి దండలు, క్లిప్స్ ఇలాంటివన్నీ. ఇక్కడ గాలిపటాలు చూడండి. ఇదిగోండి బొమ్మలు, ఇవి ఫొటోస్ టైపు. చిన్న చిన్న పిల్లల కోసము. అన్ని రకాల వయసుల వాళ్ళ కోసము ఉంటాయి. ఇదిగోండి ఖర్జూరం అమ్ముతూ ఉన్నారు ఇక్కడ. తినే పదార్థాలు అయితే అసలు చెప్పక్కర్లేదు. పెద్ద పెద్ద పాపడ్స్, అప్పడాలు అంటారు కదా అవి, ఆ తర్వాత బజ్జీలని, తర్వాత ఒకటి కాదు బొరుగుల మసాలాలు, వడియాలు. ఇదిగోండి హ్యాండ్ బ్యాగ్స్ అమ్ముతూ ఉన్నారు ఇక్కడ. చెరుకు గడలు చూడండి, చెరుకు గడలు చక్కగా చెరుకు గడలు కొనుక్కొని వెళ్ళేవాళ్ళు. మామూలుగా ఇంతకు ముందు రోజుల్లో కూడా తిరునాళ్ళ నుంచి వచ్చారు అంటే ఏం తెచ్చారంటే చెరుకు గడలు తీసుకెళ్తూ ఉంటారు. కంకులు, రేగి పండ్లు, రకరకాలు ఉసిరికాయలు ఎన్ని అమ్ముతున్నారో. ఇదిగోండి ఇక్కడ పానీపూరి లాంటివి. ఈ బొమ్మలు అయితే అసలు చెప్పక్కర్లేదు. పిల్లలకి కావలసిన అన్ని రకాల బొమ్మలు. గుర్రం చూడండి, పిల్లలు స్వారీ చేస్తూ ఉన్నారనమాట. తిరునాళ్ళ సందడి మొత్తం ఇక్కడే ఉంది. చక్కని లైటింగ్తో అందరికీ ఆహ్లాదాన్ని ఇచ్చే విధంగా ఈ గొబ్బెమ్మల పండుగ ఆనందంగా జరిగింది.